కేంద్రపాలిత ప్రాంతమైన యానాం ఎర్రా గార్డెన్స్ ధ్యాన మందిరంలో శివాజీ మహారాజ్ పట్టాభిషేకం జరిగిన రోజును పురస్కరించుకుని హిందూ సామ్రాజ్య దినోత్సవం సోమవారం ఉదయం ఘనంగా నిర్వహించారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఛత్రపతి శివాజీ మహారాజా భారతమాత చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు రామారావు మాట్లాడుతూ దేశం గర్వించదగ్గ వీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ జీవిత చరిత్ర గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రతినిధులు, స్వయం సేవకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సామ్రాజ్య దినోత్సవానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మనందరికీ తెలుసు, జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి ఈరోజు శివాజీ పట్టాభిషేకం చేసినటువంటి రోజు. దీనికి ఎంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది అంటే, ఒకసారి మనం శివాజీ యొక్క జీవిత చరిత్రని చదవలసి ఉంటుంది. మనం 1323వ సంవత్సరంలో మనకి ఈ ప్రతాపరుద్రుడు అంటే కాకతీయుల యొక్క పాలన, ఆయన చనిపోయిన తర్వాత కాకతీయుల పాలన అంతమవుతుంది. అదే కాలంలో విజయనగర సామ్రాజ్యం కూడా హరిహర రాయలు, బుక్కరాయలు, విద్యారణ్య స్వామి ఆశీస్సులతో వాళ్ళు కూడా 200 సంవత్సరాల పాటు ఈ హిందూ సామ్రాజ్యాన్ని పాలించారు, విజయనగర సామ్రాజ్యాన్ని. వారు కూడా 1565వ సంవత్సరంలో కళింగ యుద్ధంతో విజయనగర సామ్రాజ్యం కూడా కనుమరుగైపోతూ ఉంటుంది. అటువంటి కాలంలో ఈ దేశంపై ముస్లింలు, తుగ్లక్లు, సుల్తాన్లు అనేక మంది వచ్చి మన రాజుల్ని ఓడించడం, ఇటువంటి చేస్తున్నటువంటి కాలంలో ఒక బాలిక, 13 సంవత్సరాలు ఉన్నటువంటి బాలిక ఇవన్నీ చూస్తూ, ఏమిటి ఈ యొక్క దారుణం, ఒకప్పుడు మన యొక్క రాజ్యం ఎంతో సుఖశాలంగా ఉండేది, పరాయి రాజులు వచ్చి మన మీద దండయాత్ర చేస్తున్నారని చెప్పేసి చాలా.